హాయ్ ఫ్రెండ్స్, ఇది భరతనాట్యం అండి. భరతనాట్యం డ్రెస్ కుట్టాను, ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇది ఫ్రంట్ పార్ట్ అన్నమాట. సో ఫ్రంట్ పార్ట్కి ఇలాగ మనం లైనింగు అలాగే ముందు క్లాత్ ఇలా కట్ చేసేసుకోవాలండి. కొంచెం ఇది ముందు వస్తుంది కదా పైట, సో ఆ విధంగా అనమాట. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని కొంచెం ఇది ట్వంటీ ఇంచెస్ దాకా పెట్టుకోవాలండి మెయిన్ క్లాత్. లైనింగ్ ఈ విధంగా కట్ చేసుకొని ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి. కుచ్చి వచ్చేదానికి ప్రిల్స్ వస్తాయి కదా, సో దానికోసం అనమాట. సో ముందు ఇది జరగకుండా ఫస్ట్ ఒక టాకా వేసేసుకోవాలి. కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, సో మీరు అర్థమయ్యేలాగా చూస్తే ఈజీగా వచ్చేస్తుంది. సో లైనింగ్ సైడు ఒక టాకా వేసుకోవాలి, నేను చూపిస్తున్నాను కదా ఈ విధంగా. సో ఇప్పుడు మనం ముందు పక్కకు తిప్పేసుకొని ఒక చిన్న ప్రిల్లు, ఇలా చిన్న ప్రిల్లు పెట్టుకొని పిన్ను పెట్టేసుకోండి. ఆ సైడు ఈ సైడు పైన కిందలాగా చూస్తున్నారు కదా ఈ విధంగా. మళ్ళీ వెనక్కి తిప్పుకొని మనం మార్కింగ్ వేసుకుంటాం కదా, సో అక్కడ మళ్ళీ ఒక టాకా చూపిస్తున్న విధంగా. కన్ఫ్యూజన్ ఉంటుంది కొంచెం, శ్రద్ధగా చూస్తే వచ్చేస్తుందండి. సో మళ్ళీ ఒక ఫైవ్ పెడితే సరిపోతుందండి ప్రిల్స్. సో చూసారు కదా ఈ విధంగా, ఇదే విధంగా రొటీన్గా ప్రిల్స్ పెట్టుకోవడం. ఇలాగ పిన్నులు ఒక ఫైవ్ పెట్టేసుకుంటే సరిపోతుంది మొత్తము. సో ఈజీగానే కుట్టేయచ్చండి. భరతనాట్యం డ్రెస్ అంటే చాలా ప్రాసెస్సే ఉంటుంది. సో ఇది ఫస్ట్ ప్రాసెస్ అన్నమాట. ఫ్రంట్ పార్ట్ కుట్టాను నేను. ఇలాగ మనకి జరగకుండా కుట్టు ఈ విధంగా పిన్నులు పెట్టేసుకోవాలి. సేమ్ రివర్స్ చేసుకోవడం, అలాగే పిన్నులు సూదికి తగలకుండా కొంచెం దూరంగా ఇలాగ టాకా వేసేసుకోవాలి. సో మొత్తం ఇలా వేసుకున్న తర్వాత ఇది అది బ్లూ కలర్ అండి. సో ఇది వైట్ కలరు. నేను రెండు కుట్టాను. రెండు ఎందుకు కుట్టానో లాస్ట్లో చూపిస్తాను. సో దీనికి పైట అండి, పైట మాదిరిగా పెట్టేసాను. సో ఇది లెఫ్ట్ సైడ్ రావాల్సింది నేను రైట్ సైడ్ పెట్టాను. సో బిస్కెట్ అయింది గ్రీన్ కలర్ బ్లూ కలర్ది, అందుకోసం దాన్ని మళ్ళీ ఎక్కడ ఇప్పుదామనేసి ఇప్పుడు వైట్ కలర్ది కుట్టేశాను. సో చూసి కుట్టేటప్పుడు కొంచెం చెక్ చేసుకోండి మరి. So thank you for watching అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.